ఈరోజు హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అలాగే హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎండ తీవ్రత అధికంగా ఉన్నందువలన భక్తులు తగు జాగ్రత్తలు పాటించాలి. అలాగే అధికారులు కూడా ప్రతి ఒక్కరూ, తెలంగాణ ప్రభుత్వం కూడా హనుమాన్ భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించి తగిన జాగ్రత్తలు, సూచనలు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను. అలాగే మాల విరమణకు వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఇల్లు చేరే వరకు జాగ్రత్తగా వాహనాలు వచ్చిపోయే దారిలో జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో శోభాయమానంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క హనుమాన్ దీక్ష పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి హనుమాన్ భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. వడ్లూరి గంగరాజు, జిల్లా మున్సిపల్ కౌన్సిల్ ఫోరం చైర్మన్.